శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 52వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క బాల్య లీలలు వర్ణిస్తున్నారు. నిన్నటి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు దేవకీ వసుదేవులకి ఎలా జన్మించాడు, అలాగే దేవతలు ఎలా ప్రార్థించారు మొదలైనటువంటి వివరాలు మనం చూసుకుంటాం. నేడు శకటాసురుడు, పూతన, అలాగే తృణావర్తుడు, అర్జున వృక్షాలకి శాప విమోచనం కలిగించడం లాంటి ఘట్టాలని నేడు మనం తెలుసుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచన ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 52వ అధ్యాయంలో మనం గత పాఠంలో 20 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. 19-20 శ్లోకాల వరకు, 18, 16 అయిపోయింది. నందగోపకులే కృష్ణ ఉవాస బహుళా సమా తతః కదాచిత్ సుప్తం తం శకటస్య త్వధశిశుం. అలా నందగోపకులంలో శ్రీకృష్ణ పరమాత్ముడు నంద యశోదల దగ్గర పెరిగి పెద్దవాడవుతున్నాడు. దేవకీ వసుదేవులకి పుట్టినప్పటికీ కూడా వసుదేవుడు కాస్త బాల్యంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతో ఆ పిల్లవాడిని తీసుకొచ్చి యశోదమ్మ దగ్గర పడుకోబెట్టేశాడు. ఆ నందుడు పెంచుతున్నాడు. నందగోకులే నందగోపకులే కృష్ణ ఉవాస బహుళా సమా, చాలా సంవత్సరాలు, సమా అంటే సంవత్సరము అన్నాడు. బహుళా సమాహ చాలా సంవత్సరాలు ఆ గోకులంలో ఉండటం జరిగింది. అలా ఉన్నప్పుడు ఒక సంవత్సరం, మొదటి సంవత్సరంలోనే జరిగిన సంఘటన చెప్తున్నారు. పూతన సంహారము, శకటాసురుడు, వీళ్ళ వృత్తాంతాలన్నీ మొదటి సంవత్సరంలో జరిగినవి. కృష్ణుడు 2 సంవత్సరాల ప్రాయంలోనే ఎన్నో లీలలు చేశాడు. తతః కదాచిత్ సుప్తం తం, నేల మీద అరుగుపైన పడుకుని ఉన్నాడు ఓ పక్కన. పిల్లవాడికి ఉత్సవం చేస్తున్నారు అక్కడ. ఆ పిల్లవాడికి బోర్లా పడితే బొబ్బట్లు ఏవో చేస్తున్నారు. హాయిగా అందరూ కూర్చుని ఉత్సాహంగా ఉన్నటువంటి సందర్భంలో వరండాలో ఆవిడ కాస్త వచ్చినటువంటి ముత్తైదులను చూసుకుంటూ వచ్చిన వాళ్ళని అతిథులందరినీ గౌరవిస్తుంది ఓ పక్కన. నందుడి కాస్త మిగతా వాళ్ళందరితో ముచ్చట్లు చెప్తున్నాడు ఓ పక్కన. బాలకృష్ణుడు అరుగు మీద పడుకుని ఉంటే ఓ పక్కన ఈ పిల్లవాడిని సంహరించడం కోసం కంసుడు పంపించినటువంటి శకటాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఒక బండి ఆకారంలో వస్తున్నాడు. ఆ బండి ఒక బండి రూపంలో ఆవహించేశాడు. ఆ బండి మీద పాలు పెరుగు కుండలు, ఓ నిండా ఉన్నటువంటి పాలు పెరుగు కుండలన్నీ ఉన్నాయి. ఆ బండిలో ఆ అసురుడు ఆవహించి ఎవరూ ప్రేరేపించకుండానే ఆ బండి అలా కదులుకుంటూ వచ్చేసింది ఈ శ్రీకృష్ణ పరమాత్ముడి మీదకి వచ్చేయడానికి. కదా కదాచిత్ సుప్తం తం శకటస్య త్వధ శిశుం, శకటస్య తు అధ శిశుం. ఆ శకటాసురుడు కాస్త అలా వచ్చేసాడు, పిల్లవాడి కిందకు వచ్చేసాడు, పిల్లవాడి దగ్గరకు వచ్చాడు. పిల్లవాడి పై దాకా అలా శకటం వచ్చేసింది, ఎవరు గమనించలే. ఈ శ్రీకృష్ణుడు అప్పుడు ఏం చేస్తున్నట్ట, అలా చిన్నప్పుడు ఆ చేతులు కాళ్ళు విదిలిస్తూ ఉండటం అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ విదిలిస్తూ ఉన్నటువంటి సందర్భాలలో ఆ లేచినటువంటి ఆ కాలు, చిందులేస్తున్నటువంటి కాలు అలా ఒక కాలు తగిలి ఆ శకటాసురుడు కాస్త పైకి ఎక్కడికో ఎగిరి ఢామ్మని కింద పడి ముక్కలు ముక్కలై చచ్చాడు. ఆ సందర్భంలో యశోదా సంపరిత్యజ్య జగామ యమునా నది అని చెప్పి చెప్పారు. ఇక్కడ అసలైతే భాగవతంలోనే ఉన్న ఒక చక్కటి కార్యక్రమంలో ఉన్నట్టుగా చెప్పారు. భారతంలోనేమన్నా యశోదాదేవి ఈ పిల్లవాడిని అక్కడ పెట్టి యమునా నదికి వెళ్ళిందని చెప్పి చెప్పారు. సంపరిత్యజ్య జగామ యమునాం నదీం శిశులీలాం తతః కుర్వన్ స్వహస్త చరణౌ క్షిపన్. శిశువు ఈ బాలకృష్ణుడు ఏమన్నా ఏం చేస్తున్నట్టు అంటే స్వహస్త చరణౌ క్షిపన్, హస్తములని చరణములని అలా క్షిపన్ అంటే ఇలా విదిలిస్తూ వీళ్ళు ఇలా ఆడుకుంటూ ఉంటారు చిన్నపిల్లలు ఏదో కొడుతున్నట్టుగా. క్షిపన్ అంటే విదిలించడం. అలా విదిలిస్తూ ఆడుకుంటున్నాడు శ్రీకృష్ణుడు, ఏడుస్తున్నాడు. రురోద మధురం కృష్ణ, మధురంగా ఏడుస్తున్నట్ట. చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయండి. రురోద మధురం కృష్ణ పాదావూర్ధ్వం ప్రసారయన్. ఆ ఏడుస్తూ ఆ పాదాలని ఆ చేతుల్ని అలా ఆడిస్తున్న సందర్భంలో పాదములు అలా ఊర్ధ్వం ప్రసారయన్, పైకి రెండు అలా చిన్న చిన్న చిట్టి పాదాలని పైకి పెట్టి మరీ ఆడుకుంటూ ఉంటే ఓ పక్కన ఆడుతున్నట్టే ఆడుతున్నాడు లీలగా ఒక శకటాన్ని వస్తున్నటువంటి శకటాసురుడిని కాస్త పైకి ఎత్తి పారేశాడు. దేంతో? పాదాంగుష్ఠేన శకటం దారయన్నధ కేశవ. పాదము యొక్క అంగుష్ఠంతో, ఆ పాదం యొక్క బొటన వేలుతో ఇట్లా లేపాట.
పాదాంగుష్ఠేన శకటం, ఆ వచ్చినటువంటి శకటాసురుణ్ణి, ఆ బండి ఆకారంలో ఉన్నటువంటి శకటాసురుణ్ణి దారయన్నథ పైకి లేపెగిరి అది కింద పడి ముక్కలు ముక్కలు అయిపోతే ఆ రాక్షసుడి యొక్క అవయవాలన్నీ విరిగిపోయినంత పని అయిపోయినాయి. దారయన్నథ కేశవ. ఎట్లా? ఏకేన పాదాన్ని, తత్ర ఏకేన పాదేన పాతయిత్వా తథా శిశు. ఒకే ఒక్క పాదంతో ఆ పాదం యొక్క అంగుష్టంతో లేపితే వాడి పరిస్థితి అలా ఉంది, కేకలు పెట్టేశాడు. న్యుబ్జం పయోధరాకాంక్షీ ససారచ రురోదచ పాటితం శకటం దృష్ట్వా భిన్న భాండ కుటీకటం జనాస్తే శిశునాతేన విస్మయం పరమం యయుః. ఎప్పుడైతే ఆ శకటం కింద పడిపోయిందో, పడిపోయిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. ఈ శకటం అసలు ఉన్నది ఉన్నట్టుగా ఉన్నట్టు కదా, ఎవరు తోయకుండా ఈ శకటం ఎలా వచ్చిందబ్బా అని చెప్పి దృష్ట్వా ఆ శకటం మీద ఉన్నటువంటి భాండములు అంటే పెరుగు పాలతో నిండినటువంటి కుండలు పాత్రలు ఇవన్నీ కూడా భిన్నమైపోయినాయి. మొత్తం అంతా చక్కగా పేర్చి ఉంచి సర్ది ఉంచినటువంటివన్నీ భిన్నమైపోయినాయి, పగిలిపోయినాయి. దాంతో జనాస్తే శిశునాతేన విస్మయం పరమం యయు. విస్మయం అంటే ఆశ్చర్యం. అక్కడ ఉన్నటువంటి గోపాలకులందరూ కూడా, గోపికలందరూ కూడా చూసి ఈ శిశువు చేసినటువంటి ఈ పరమమైనటువంటి అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అసలైతే శిశువు చేశాడని నమ్మట్ల. శిశువు ఇట్లా అండంగానే లేచి అది పడిపోదు కదా, కాబట్టి ఎలా వచ్చింది, అది ఎలా పడింది అనుకుంటున్నారు. కానీ చూసిన కొంతమంది పిల్లలు వాళ్ళు చెప్పారా, కృష్ణుడు ఇలా ఆడుతూ ఆడుతూ ఇలా కొట్టాడు, అందువల్ల శకటం ఎగిరింది అంటే, శిశి అట్లా ఏం ఉండదులే, చిన్నపిల్లాడు చేస్తే శకటం ఎగిరిపోతుందా, మీరందరూ ఎప్పుడు చిన్నపిల్లలు అట్లాగే చెప్తారు, మీకేం తెలియదే అన్నట్టుగా అన్నారే తప్ప ఇది కృష్ణలీల అనేటువంటి అవగాహన వాళ్ళకి ఇంకా కలగల. అది ఆ తర్వాత జరిగిన ఇంకో సన్నివేశం కూడా వివరిస్తున్నారు. ప్రత్యక్షం శూరసేనానాం దృశ్యతే మహదద్భుతం. ఈ దృశ్యమంతా కూడా ఈ మహత్ అద్భుతమైనటువంటి కార్యం శూరసేనానాం దృశ్యతే. శూరసేనులైనటువంటి వాళ్ళు చిన్నపిల్లలు, ఆ వీరులైనటువంటి వాళ్ళు కొంతమంది చూసిన వాళ్ళు మాత్రం భగవంతుడి రూపమే అన్నట్టుగా కొంతమంది నమ్మారు. కొంతమంది ఏమన్నా చిన్నపిల్లాడు నెడితే బండి ఎగిరిపోతుందా అన్నట్టుగా అనుకున్నారు. పిల్లలు చెప్పారు, కొంతమంది నమ్మలా, పిల్లల మాట కదా అని చెప్పి. అలా ఉన్న సందర్భంలో శయానేన హతః కంస పక్షవాం స్తిగ్మ తేజసా పూతనా చాపి నిహతా మహాకాయ మహాస్తని. ఈ శకటాసుర సంహారం కంటే ముందు జరిగినటువంటిది ఈ పూతన సంహారం అనేటువంటి. హాయిగా ఉయ్యాలో నిద్రపోతున్నటువంటి బాలుడు, ఉత్సవం వేడుక జరుగుతుంది ఓ పక్కన. ఆ సందర్భంలో వేడుక జరుగుతున్నప్పుడు ఊళ్ళో ఉన్నటువంటి స్త్రీలందరూ వచ్చారు. అదే సందర్భంలో పూతన అనేటువంటి రాక్షసి, కంసుడి చేత పంపించబడినటువంటి రాక్షసి అందంగా చక్కగా కామరూపిణి అయినటువంటి ఆవిడ అందమైనటువంటి గోపిక ఆకారంలో వేషాన్ని మార్చుకుని మరీ వచ్చింది. మహాస్తని, తన యొక్క స్తనాన్ని ఆ పిల్లవాడికి ఇవ్వటం కోసమని వచ్చింది. మహాకాయమైనటువంటి ఆవిడ కామరూపం ధరించి వచ్చి తన విషపు పాలని ఇచ్చి సంహరించడానికి పూనుకున్నది. తతః కాలే మహారాజ సంసక్తౌ రామకేశవౌ కృష్ణ సంకర్షణశ్చోభౌ రింహిణౌ చ బభూవతు. అట్లాంటి క్షీరమివ్వడానికి వచ్చినటువంటి ఆ పూతన కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క చేతిలో అదే రోజు నిహత మహాకాయ, కామరూపంతో సుందరమైనటువంటి స్త్రీలాగా వచ్చింది, స్తనాన్ని అందించింది. పాలు తాగుతూ తాగుతూ ఈయన ప్రాణాలు కూడా తాగేశాడు. మొత్తం అంతా విషపు పాలని కూడా తాగేశాడు. ఆ మహాప్రభువుకి విషం ఒక లెక్క. ఆ విషం ఎక్కడ పుట్టింది? పాల సముద్రంలో పుట్టింది. ఆ సముద్రంలోనే ఈయన ఉండేది ఒక లెక్క. విష్ణుమూర్తి ఉండేదే పాల సముద్రం, అక్కడి నుంచి వచ్చిందే. ఇవన్నీ ఆయనకు కొత్త కాదు. కాబట్టి ఆ పూతన ఇచ్చినటువంటి విషపు పాలతో పాటుగా దాని యొక్క అసువులు ప్రాణాలు కూడా లాగి పారేశాడు స్వామి. వదులు వదులు ఇంకా వదులు అంటే ఇంక వదిలేదేం లేదు. ఒకసారి స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఆయన చూసుకుంటాడు. పూతన వదలమంటే వదిలేదేముంది? ఆమెకు ఎట్లాంటి మోక్షాన్ని ఇవ్వాలో అట్లాంటి మోక్షాన్ని ఇచ్చేశాడు స్వామి. పిల్లవాడిని అందులో భగవంతుణ్ణి సంహరించడానికి వచ్చినటువంటి ఆ పూతనకి కూడా మోక్షాన్ని కలిగించాడు స్వామి అక్కడ. ఎందుకంటే పాలు ఇవ్వడానికి వచ్చింది, పిల్లవాడికి పాలు, తల్లి అనేటువంటి గుణంతో వచ్చింది అక్కడ. పైగా ఇటువంటివన్నీ చూసుకుని పూర్వజన్మలో బలిచక్రవర్తి కూతురు, అట్లాంటి ఆ పూతనకి కూడా మోక్షాన్ని కలిగించాడు స్వామి అక్కడ. ఆ తర్వాత పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. చిన్న చిన్న 2-3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు అయ్యారు బలరామకృష్ణులు ఇద్దరు కూడా. వారి వయసుకు తగ్గట్టుగా ఉన్నటువంటి స్నేహాలు ఆ పిల్లల వయసులోనే స్నేహాలు చేశారు చక్కగా. ఆ 2-3 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకి ఆ వయసు ఉన్నటువంటి లేగ దూడల్ని అలవాటు చేశారు పెద్దవాళ్ళందరూ. చిన్న చిన్న దూడలు ఉంటాయి, వాటిని పట్టుకుని కాస్త అటు ఇటు తిప్పడం, ఆ తోకలను పట్టుకోవడం, వాటితో గిర్రని పరిగెత్తడం. ఆ చిన్న చిన్న లేగ దూడలు తోకలు పట్టుకుంటారు, అవేమన్నా వీళ్ళని ఈడ్చుకుంటూ పోతాయి. అట్లా బలరామకృష్ణ ఇద్దరు కూడా ఆ తోకలు పట్టుకుని ఈడ్చుకుంటూ, గోవు యొక్క తోకలోనే లక్ష్మీదేవి ఉంది, ఆ తోకనే పట్టుకున్నాడు కృష్ణుడు, లక్ష్మీదేవినే పట్టుకున్నాడు. అట్లా వాళ్ళ ఆటలు అంత అద్భుతంగా భాగవతంలో ఇంకా వివరంగా వివరించడం జరిగింది. తతః కాలే మహారాజ సంసక్తౌ రామకేశవో. తతః కాలే అన్నారు. ఆ తర్వాత కొంచెం పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత రామకేశవ అనే పదానికి అర్థం బలరామకృష్ణులు అని అంటారు అక్కడ. ఆ బలరామకృష్ణులు ఇద్దరు కూడా ఓ మహారాజా ధర్మరాజా, కృష్ణ సంకర్షణశ్చోభౌ. కృష్ణ సంకర్షణ, సంకర్షణుడు అంటే బలరాముడికి మరొక పేరు.
అంటే పుట్టినప్పుడు గర్భము నుండి ఒక గర్భము నుండి మరొక గర్భంలోకి మార్చబడినటువంటి వాడు కాబట్టి సంకర్షణుడు అని పేరు ఆయన. గర్భమార్పిడి. కృష్ణ సంకర్షణశ్చోభౌ రింహిణౌ చ బభూవతు. అక్కడి నుంచి వాళ్ళు అన్యోన్య కిరణాక్రాంతౌ చంద్ర సూర్యావివాంబరే. ఆ బాల్యంలో వాళ్ళ వయసు పెరుగుతున్నట్టుగానే వాళ్ళ తేజస్సు పెరుగుతున్నది, వాళ్ళ అల్లరి పెరుగుతున్నది, వాళ్ళ ఆటపాటలు ఎలా ఉన్నారంటే అన్యోన్య కిరణాక్రాంతం, ఇద్దరు చూడముచ్చటగా ఉన్నటువంటి వాడు. ఈయన నల్లటి ఛాయ కలిగిన వాడు, నల్లని వాడు కృష్ణుడు. ఆయన చక్కగా పసుపు వర్ణంతో మెరిసిపోతూ ఉంటాడు. ఈయన ఏమన్నా పట్టు పీతాంబరం కట్టుకుని ఉంటాడు, ఆయన ఏమన్నా నీల వస్త్రం కట్టుకుని ఉంటాడు బలరాముడు. రివర్స్ ఇద్దరు. Ramayanam లో రామలక్ష్మణులు ఇంతే, ఈ విధంగానే ఉంటారు. అట్లా అన్యోన్య కిరణాక్రాంతౌ చంద్ర సూర్యా వివాంబరే, చంద్ర సూర్యౌ ఇవ అంబరే. ఆకాశంలో చంద్ర సూర్యులు ఏ విధంగా అయితే వాటి యొక్క తేజస్సుని అలా విస్తరింపజేస్తారో ఆకాశంలో జగత్తు మీద, అట్లా వీళ్ళిద్దరు కూడా అన్యోన్య కిరణాక్రాంతౌ, ఇద్దరు కూడా వారి వారి యొక్క తేజస్సుతో అలా మొత్తం ఆక్రమించేశారు బృందావనంలో. విసర్పంతౌ చ సర్వత్ర మహాసర్పభుజౌ తదా రేజతు పాంసు దిగ్ధాంగౌ రామకృష్ణౌ తదా నృప. విసర్పంతౌ చ సర్వత్ర మహాసర్పభుజౌ, మహాసర్పముల యొక్క భుజములు ఎలా ఉంటాయి, మహా బలమైనటువంటి సర్పములు వాటి యొక్క పడగలు ఎలా ఉంటాయో అట్లా వీరు సర్వత్రా సమస్తము ఆక్రమించినటువంటి వాళ్ళై ఉన్నారు వారి యొక్క పరాక్రమంతో, తేజస్సుతో. రేజతు పాంశు దిగ్ధాంగౌ, దిగ్ధాంగౌ ఆడుతూ పాడుతూ చక్కగా వాళ్ళ యొక్క తేజస్సులు ఆ బాల్య వయసులో ఉండేటువంటి మట్టిలో ఆటలో పక్కన రామకృష్ణో తదా నృప, మట్టిలో ఆడుకుని కూడా వస్తూ ఉంటారు. ఈ ఆటలు చూసి ఈ తల్లి యశోదాదేవి కానీ ఆ గోపికలు కానీ మిగతా గోపాలకుల యొక్క అల్లరి చూసి ఈ కృష్ణుడి ఆటలు భరించలేకపోయారు వారు పాపం. అట్లాంటి వాళ్ళు శ్రీకృష్ణుడు ఎట్లా అల్లరి చేసేవాడు? ఆ దధి పాత్రలు, పెరుగు కుండలు ఇవన్నీ పక్కిళ్ళ ఈయన ఇంట్లో ఖాళీ చేసి పక్కిళ్లలో కూడా ఖాళీ చేసి ఒక పక్కన అవన్నీ కోతులకి పెట్టి గోపాలకులు పెట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి ఆటలు, పైగా ఒంగులు దూకులు రకరకాల పద్ధతులన్నీ. క్వచిచ్చ జానుభి స్పృష్టౌ క్రీడమానో క్వచిద్వనే, జానుభి స్పృష్టౌ మోకాళ్ళ మీద కూర్చుని ఆటలు ఆడుకునే కొన్ని ఒంగుడో ఇంకోటి వాళ్ళ మించి ఇంకోటి దూకడం. క్రీడమానో క్వచిద్వనే వనంలో చక్కగా ఆడుకుంటూ ఆ పరిసరమైనటువంటి ఉపవనాల్లో ఆడుకుంటూ గోకులంలో ఒక్కోసారి అప్పుడప్పుడు హాయిగా పిబంతో దధి కుల్యాంశ్చ చక్కగా పాలు పెరుగు మొదలైనటువంటివన్నీ హాయిగా స్వేచ్ఛగా తింటూ తాగుతూ మధ్యమానే చ భారతౌ తతః స బాలో గోవిందో నవనీతం తదాక్షయం. నవనీతం వెన్న, వాళ్ళు కష్టపడి చిలికినటువంటి ఆ వెన్న మేగడ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో నెయ్యి తీసినటువంటివి అట్లాంటివన్నీ కూడా తదాక్షయం అన్నీ కూడా ఏమైపోతున్నాయి? అక్షయం అవుతున్నాయి, క్షయం అవుతున్నాయా? మొత్తం నాశనం అయిపోతాయి. స్వాహ అంటూ ఈయన స్వగం, ఈయన తినేది కొద్దిగానే ప్రసాదం చెంచాడు, మిగతావన్నీ పరోపకారమే. గోపాలకులందరికీ కష్టపడుతున్నారు మీరందరూ, ఇది తినండి బాగా తినండి. తర్వాత వానరులకి పెడతాడు. Ramayanam లో బాగా సహాయం చేశారు మీరంతా కూడా మాకు, కాబట్టి ఇప్పుడు మీరు తినండి అని చెప్పి కోతులకి పెడతాడు. తినకపోతే ఆ కుండ కుండ వాటి మీదే బద్దలు కొట్టేస్తాడు. ఇంత అల్లరి చేస్తూ ఉంటాడు. ఇవందరూ చూశారు వీళ్ళు, మిగతా వాళ్ళందరూ గోపాలకులందరూ గోపికలందరూ, అమ్మో కృష్ణుడు అల్లరి తట్టుకోలేకపోతాం, ఓయమ్మ నీ కుమారుడు మా ఇంట్లన పాలు పెరుగు మన నీడమ్మ అంటూ గోపికలందరూ పొలోమని వచ్చి తల్లి యశోదకి కంప్లైంట్ చేస్తే ఆవిడే ప్రత్యక్షంగా చూసింది ఒకసారి వీడి అల్లరి, ఈ పిల్లవాడి అల్లరి. దాంతో గ్రాసమానస్తు తత్రాయం గోపీభిర్దదృశే తథా. ఒకసారి స్వయంగా వాళ్ళు గ్రాసమానస్తు తత్రాయం, ఈ నవనీతం పగలగొట్టడము పాడు చేయడం ఇవన్నీ అయం గోపీర్దదృశే, గోపికలు అందరూ చూసి పిల్లవాడిని పట్టుకుని తల్లికి సమర్పించడం జరుగుతుంది భాగవతంలో. ఇక్కడ వాళ్లే కొట్టేసినట్టుగా చెప్తున్నారు. దామ్నాదోలూఖలే కృష్ణో గోపీభిశ్చ నిబంధిత. గోపీభిశ్చ నిబంధిత అంటే గోపికల చేత బంధించబడినటువంటి ఆయన చివరికి దామ్నా, దామ్నా అంటే ఒక తాడు. మనకి మామూలుగా ఈ పశువులకి గోశాలలో చాలా తాళ్ళు ఉంటాయి. దామము అంటే మనకి పాశము అంటారు దాన్ని, పాశం అనేకమైన ఒక పాశంతో బంధించేశారు శ్రీకృష్ణ పరమాత్మని. ఎక్కడ పొట్ట కట్టేశారు. ఆ పొట్ట కట్టేసిన దాన్ని ఉలూఖలే కృష్ణే, ఉలూఖలం అంటే రోటికి కట్టేశారు ఆ తాడు తీసుకొచ్చి. ఒకటేమన్నా ఒకవైపు ఏమన్నా పొట్ట కట్టారు, రెండో అంచు ఏమన్నా ఉలూఖలాన్ని కట్టేశారు, రోటికి కట్టేశారు. అయితే ఇక్కడ గోపీభిహి అనే పదంలో తల్లి యశోద కూడా వస్తుంది. అక్కడ వాళ్ళందరూ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరగా ఈ పిల్లవాడు ఇంత అల్లరి చేస్తున్నాడా, పిల్లవాడిని మనం నిగ్రహించకపోతే ఎట్లా అని చెప్పి ఈ వయసులో నేను నిగ్రహించాలని తల్లి యశోదే స్వయంగా ఆ పిల్లవాడిని కట్టేసి రోటికి కట్టేసిన సన్నివేశాన్ని సంక్షిప్తీకరించి చెప్తున్నాడు భీష్ముడు ధర్మరాజు ఇక్కడ. దామ్నాదోలూఖలే కృష్ణో గోపీభిశ్చ నిబంధిత. దీని గురించి మనం వివరంగా ఈ దశమస్కందం అనేటువంటి భాగవతం మీద సపరేట్ సపరేట్గా కొన్ని భాగాలు మనం చేస్తున్నాం యూట్యూబ్లో. అవన్నీ కూడా పెద్దవాళ్ళు కొంతమంది వింటున్నారు చక్కగా.
వీటిల్లో విశేషమైన నిగూఢమైనటువంటి అర్థాలతో పాటుగా తత్వార్థాలతో పాటుగా వివరిస్తున్నాం. ఎవరైనా దీన్ని ఇంకాస్త శ్రద్ధగా వినేటువంటి వాళ్ళు, ఇంకా లోతుగా కావాలనుకునేటువంటి వాళ్ళు మీరు ఆ వీడియోలు కూడా ఆలకించవచ్చు. తతస్తు శిశునా తత్తథా శిశునా తేన కర్షతా చార్జునావుభౌ. ఆ తల్లి కాస్త ఉలూఖలానికి ఆ రోటికి కట్టేసింది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఆవిడ పని ఆవిడ చూసుకోవడంలో నిమగ్నం అయిపోయింది తల్లి యశోద. గోపికలందరూ తిక్క కుదిరింది, పిల్లాడికి తిక్క కుదిరింది అనుకున్నారు. వాళ్ళ వాళ్ళు ఈ పిల్లవాడు ఈయన చేయాల్సిన బిజీ పనులు ఎన్నో ఉన్నాయి, లోకోద్ధారకరమైనటువంటి పనులు, ఆ కార్యాల్లో ఈయన నిమగ్నమయ్యాడు. ఏమిటయ్యా అంటే అర్జునావుభౌ, అర్జున వృక్షాలు రెండు పెద్ద మద్ది చెట్లు దొడ్లో ఎప్పటి నుంచో పడి ఉన్నాయి, వందల వేల సంవత్సరాల నుంచి. వాటిని ఉద్ధరించాలి. కుబేరుడి యొక్క సంతానమైన నలకూబర మణిగ్రీవులు అనేటువంటి ఇద్దరు, వారిద్దరిని ఉద్ధరించాలి. వెళ్తున్నాడు ఇక తోసుకుంటూ ఈ రోటితో పాటుగానే. సమూల విటపౌ భగ్నౌ తదద్భుతమివాభవత్. ఆ వృక్షాల మధ్యలో నుంచి వెళ్ళాడు కృష్ణుడు, వెళ్ళాడు, వెనకాల రోలు రాలా కాబట్టి ఆ రోలుతోనే ఒకసారి ఊ అని ఒకసారి గట్టిగా లాగాడు. ఆ లాగటంతోనే ఆ మద్ది చెట్లు కాస్త ఎలా పడిపోయాయంటే సమూల విటపౌ. సమూలము అంటే వేళ్ళు, వేళ్లతో పాటుగా కూకటి వేళ్లతో పాటుగా భగ్నమైపోయి ఆ రెండు మహావృక్షాలు ఎప్పటి నుంచో. ఆ చప్పుడికి మొత్తం ఊరంతా వచ్చారు. ఈ లోపలే దివ్య పురుషులైనటువంటి వాళ్ళు శాప విముక్తి కలిగి స్వామికి నమస్కారం చేసి ఆ స్వామిని స్తోత్రం చేసి అలా అంతర్ధానం అయిపోయారు. కొంతమంది చూశారు ఈ సన్నివేశాన్ని, పిల్లలు లాంటి వాళ్ళు కొంతమంది చూశారు. తతస్థౌ బాల్యముత్తీర్ణౌ కృష్ణ సంకర్షణావుభౌ. అలా శ్రీకృష్ణ పరమాత్ముడు అద్భుతమైనటువంటి లీలల్ని చేశాడయ్యా. కొంతమంది ఏమన్నా ఇట్లాంటి లీలలన్నీ శ్రీకృష్ణ పరమాత్ముడిని సాక్షాత్తు స్వయంగా భగవంతుడే అని నమ్మారు. కొంతమంది ఏమన్నా బాల్య చేష్టలే ఏముందిలే, ఎవరో పిల్లలు ఏదో చెప్తారు, అవన్నీ నమ్మలేం మనం అనుకున్నట్టుగా తీసి పారేశారు కొంతమంది. అందులో తల్లి నందయశోదులకి ఇద్దరికి తెలుసు, కానీ మాయ, కృష్ణమాయ వలన అప్పుడప్పుడు గుర్తించలేరు వాళ్ళు. అట్లా సంకర్షణ, శ్రీకృష్ణ సంకర్షణలు ఇద్దరు కూడా, ఉభౌ ఇద్దరు కూడా బాల్యముత్తీర్ణో, బాల్యం అనేటువంటిది దాదాపు 5-6 సంవత్సరాల ప్రాయం వరకు అక్కడ ఆ విధంగా గడిపారు. ఇంకా 6 సంవత్సరాల వయసు ప్రాయం వరకు ఆ నందవ్రజంలో ఉంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి బృందావనానికి మొత్తం అంతా కదులుతారు. ఆ విషయాన్ని చెప్తారు. తస్మిన్ వనే వ్రజస్థానే సప్తవర్షై బభూవతు. ఆ వ్రజస్థానంలోనే సప్తవర్షై 7 సంవత్సరాల ప్రాయం వరకు కూడా అక్కడ నివసించడం జరిగింది. ఇద్దరు కూడా ఎట్లాంటి వర్ణాలతో ఉన్నటువంటి వస్త్రాలు ధరించారు ఇదిగో ఈ పాదంలో చెప్పారు. కృష్ణుడు నల్లని వాడు, వస్త్రం ఏమన్నా పచ్చటి పట్టు పీతాంబరం. బలరాముడు ఏమన్నా తెల్లటి వాడు, అట్లాంటి ఆయనకి నీల వస్త్రం, నీల పీతాంబరధరౌ.
పీత శ్వేతానులేపనౌ, ఈయనేమన్నా తెల్లగా ఉంటాడు బలరాముడు పచ్చగా, అందువల్ల నీల వస్త్రం. కృష్ణుడేమన్నా ఈ విధంగా నల్లగా ఉంటాడు, పీత వస్త్రం. అట్లాంటి ఇరువురు భిన్నమైనటువంటి రూపాలతో, భిన్న వర్ణాలతో, భిన్నమైన అలంకారాలతో, భిన్న వస్త్రాలతో ఉంటూ పెరుగుతూ ఉంటారు. కానీ రూపాలే వేరు, కానీ ఇద్దరు శరీరాల ఆత్మలు ఒకటే, ఇద్దరిది శక్తులు ఒకటే. Ramayanam లో నలుగురు కూడా విష్ణుమూర్తి తేజస్సులే. విష్ణుమూర్తి తేజస్సే నాలుగు రూపాలుగా ఉద్భవించాయి, రూపాలే తేడా అంతే. అట్లా ఇక్కడ కూడా బలరామకృష్ణులు ఇద్దరు అంతే. బభూవతుర్వత్సపాలౌ కాకపక్షధరావుభౌ, మెల్లగా బభూవతు వత్సపాలౌ, వత్స అనే పదానికి అర్థం ఇక్కడ దూడలు అని అర్థం. మెల్లగా పెద్దవాళ్ళందరూ ఏ వీళ్ళు దూడలు తోలచ్చు అని చెప్పి దూడలు తోలేటువంటి వయసు వచ్చేసింది వీళ్ళకి. అంటే అసలైనటువంటి గోపాలకులు అయ్యారు వీళ్ళు. అది బభూవతుర్వత్సపాలౌ కాకపక్షధరావుభౌ, కాకపక్షధరావుభౌ, కాకపక్షములు అంటే నెమలి ఈకలు, అలాగే కొమ్ము బూర, చేతిలో ఒక బెత్తము, చిన్న చిన్న బెత్తాలు, ఆ దూడల్ని మేపడానికి ఏవైతే ఉంటాయో ఆ పశువుల కాపర్లకి అవన్నీ కూడా ధరించి చక్కగా తలపాగా ఒకటి ఇవన్నీ ఉత్తరీయం పెట్టుకుని పర్ణవాద్యం శృతి సుఖం వాదయంతౌ వరాననౌ. పర్ణవాద్యం, పర్ణము అంటే ఆకు, ఆకు బూరలు ఊదుకుంటూ అరణ్యాల్లోకి మేపుకుంటూ వెళ్ళాలి, చిన్న చిన్న వనాల్లోకి వెళ్ళాలి. కాబట్టి మనం ఇప్పుడు సంతల్లో ఎప్పుడైనా తిరణాలు జరుగుతున్నప్పుడు ప్లాస్టిక్ బోరలు కొనుక్కుంటున్నాం, ఊదుకుంటూ వస్తాం. అలాంటి చిన్నప్పుడు వీళ్ళు ఆకులతో తయారు చేసేవాళ్ళు పర్ణవాద్యం, దాన్ని పర్ణవాద్యం అంటారు. శృతి సుఖం, వింటానికి ఇంపుగా ఉండేటువంటి ఆ వాద్యాల్ని వాదించుకుంటూ వాదయంతో వరాననౌ, వాటిని వాదించుకుంటూ ఆడుకుంటూ ఆ బాల్యం అంతా గడిపారు శుభ్రంగా. శుశుభాతే వనగతౌ త్రిశీర్షా వివపన్నగౌ, త్రిశీర్షా వివపన్నగౌ, మూడు శిరస్సులు కలిగినటువంటి పన్నగముల వలె వారిద్దరు కూడా అలా ఆనందంగా తిరుగుతూ సంచరిస్తూ, ఆయనే ఆదిశేషుడు, త్రిశీర్షమే ఉంది, సహస్ర శీర్షుడు పక్కనే ఉన్నాడు బలరాముడు. అట్ట బలవంతంగా చక్కగా బలం కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు, శోభాయమానంగా ఉన్నారు, పిల్లలందరినీ దగ్గరుండి నడిపిస్తున్నారు నాయకుల్లాగా. అంతేకాకుండా మయూరాంగజ కర్ణౌతౌ పల్లవా పీఠధారిణౌ, నెమలి పింఛం ధరించినటువంటి వాడు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు. అంతేకాకుండా చెవిలో పల్లవా పీఠధారిణౌ, పల్లవము అంటే చిగుళ్ళు, చిగుళ్ళతో పెట్టుకునేటువంటి చక్కగా కొన్ని కొన్ని చిగుళ్ళు శిరస్సున ధరించడము, లేకపోతే మెడలో హారంగా ధరించడము, చెవుల్లో ధరించడము, ఇట్లాంటివి చేస్తూ ఉండేవాడు శ్రీకృష్ణ పరమాత్మ.
చిగుళ్ళు చక్కగా ఆకులతో చేసినటువంటివి చక్కటి పూలు మొదలైనవి ధరిస్తూ ఉండేవాడు. మెడలో వనమాల, వనమాలా పరిక్షిప్తౌ, చక్కటి మెడలో పుష్పాల హారం, వనమాల, ఆకులు పుష్పాలు కట్టినటువంటి వాటి వనమాల, అటువంటి వనమాలని హారంగా ధరించినటువంటి వాడు. సాలపోత వివోద్గతౌ, వనమాలా పరిక్షిప్తౌ సాలపోత వివోద్గతౌ, అనేకమైనటువంటి ఆ వనంలో దొరికేటువంటి సహజమైన ప్రకృతి వస్త్రాలు, ప్రకృతి దండలు, పుష్పాలు వీటితో కూడినటువంటివి అన్ని కూడా ధరించినటువంటి వాడై అరవింద కృతాపీడౌ రజ్జు యజ్ఞోపవీతినో. రజ్జు యజ్ఞోపవీతనం అంటే యజ్ఞోపవేతంలాగా రజ్జు ఒక తాడు మెడలో వేసుకున్నాడు. ఇంకా యజ్ఞోపవేతం ఇంకా ఉపనయనం అవల, ఒక తాడు వేసుకున్నాడు. ఏమిటి ఆ తాడు అంటే అవసరమైతే ఈ దూడలను కట్టడానికో లేకపోతే పెద్ద పెద్ద వాటిని కట్టడానికో. అరవింద కృతాపీడౌ. అంతేకాకుండా సశక్య తుంబురు కరౌ గోపవేణు ప్రవాదకౌ. ఇంకొంచెం పెద్దవాళ్ళు అయ్యేటప్పటికీ చేతిలో అన్నీ వచ్చేసాయి. ఎప్పుడైతే నెమలి పింఛం వచ్చిందో వేణు కూడా వచ్చింది చేతిలో. గోప వేణు ప్రవాదకు, వేణువు అంటే మనకి వెదురు కర్రల నుంచి వచ్చేటువంటి ఆ వేణువు ఏదైతే ఉంటుందో ఆ వేణువుని ధరించారు స్వామి. ఆ వృక్షాల జన్మ ఎంత ధన్యమైపోయిందో. ఈయన వేణువు, ఓ పక్కన నెమలి పింఛము. ససిక్య తుంబురు కరౌ, తుంబురు చక్కగా గుమ్మడికాయలతో వాటిని తుంబురం చేస్తుంటారు నారదుడు వాయించేటువంటి వాయిద్యాలు. కొంతమంది గోపాలకులు బలరాముడు ఇవన్నీ వాయిస్తూ ఉంటే గోపవేణు ప్రవాదం, చక్కగా వేణునాదాలతో శ్రీకృష్ణ పరమాత్ముడు అలా వేణునాదం చేస్తూ ఉంటే వెనకాల గోపాలకులందరూ ఏం చేస్తున్నారట, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క లీలల్ని గానం చేస్తూ ఆయన కీర్తిని గానం చేస్తూ ఉంటారు భజనలాగా. క్వచిత్ క్వచిత్ వసంతావన్యోన్యం, క్వచిత్ వసంతావన్యోన్యం, అన్యోన్యం వసంత అంటే కలిసిమెలిసి ఉండటం. ఒకానొక సందర్భంలో అందరూ కలిసి ఉంటారు, అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు, అందరూ కలిసి ఒక్కోసారి కొట్టుకుంటూ ఉంటారు, ఆటలే. క్వచిత్ వసంతావన్యోన్యం క్రీడమానో క్వచిద్వనే, క్రీడమానో అని ఉండాలి. ఆ వనంలో ఒకసారి అందరూ ఆడుకుంటూ ఉంటారు, ఒక్కోసారి పడుకుని ఉంటారు. పర్ణశయ్యాసుతౌ సుప్తౌ, పర్ణము అంటే ఆకుల మీద హాయిగా పడుకుంటారు, పెద్ద పెద్ద ఆకులు 10 పరుచుకుని హాయిగా దాని మీద పడుకుని ఉంటారు. సేద తీరడం, గోవులు అలా మేస్తూ ఉంటాయి, వీళ్ళు వనంలో చెట్టు కింద పడుకుని ఉంటారు. పర్ణశయ్యాసు తౌ సుప్తౌ క్వచిన్నిద్రాంతరైషిణౌ తౌ వత్సాన్ పాలయంతౌ, వత్సాన్ పాలయంతౌ ఆ దూడల్ని పరిపాలిస్తూ సంరక్షిస్తూ, తౌ వత్సాన్ పాలయంతౌ హి శోభయంతౌ మహద్వనం, ఆ వనానికి శోభని తెస్తూ ఉన్నారట ఈ పిల్లవాళ్ళందరూ. వీళ్ళిద్దరు వెనకాల కనీసం వేలాది మంది గోప బాలకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంతే. వీళ్ళని చూసి గోవుల్ని, ఆ దూడల్ని, చిన్న చిన్న దూడల్ని తీసుకొచ్చి వనంలో రక్షించడం. ఓ 3-4 నెలలు ఉన్నటువంటి దూడలందరితో పాటుగా ఈ 3 ఏళ్ళు ఉన్నటువంటి ఈ బాలుడు, 6 ఏళ్ళు ఉన్నటువంటి ఈ బాలుడు, వీళ్ళందరూ చుంచూర్యంతౌ చంచూర్యంతౌ రమంతౌ చ రాజన్నేవం తథా శుభం. హే రాజన్, ఓ ధర్మరాజా, ఈ విధంగా శుభకరంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోపాలకులతో ఆడుతూ పాడుతూ రమిస్తూ సంతోషంగా ఉన్నటువంటి సందర్భంలో ఆనందవ్రజం వదిలిపెట్టి బృందావనానికి మొత్తం అందరూ తరలి వెళ్ళారు. పెద్దవారైనటువంటి సలహాతో ఇక ఇక్కడ ఉండటం మంచిది కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడికి చాలా ఉపద్రవాలు వస్తున్నాయి, కాబట్టి ప్రదేశం మారితే మంచిదని చెప్పి కృష్ణుడు కోసం అని చెప్పేసి ఊరు ఊరు ఖాళీ చేసి బృందావనానికి వెళ్ళారు. ఎందుకంటే అక్కడ చక్కగా యమునా నది, వనము, గోవులకి సరిపోయేటువంటి విధంగా మేత, వనములు ఇవన్నీ ఉన్నాయి. తతో బృందావనం గత్వా వసుదేవ సుతావుభౌ. ఉభౌ అంటే ఇద్దరు, బలరామకృష్ణుడు ఇద్దరితో పాటుగా వాళ్ళని ముందు పెట్టుకుని మొత్తం ఊరు ఊరు ఖాళీ చేసుకుని వెళ్ళిపోయింది బృందావనానికి. అక్కడ గోకులం ఏర్పాటు చేసుకున్నారు. గోకులం తత్ర కౌన్యేయ, కౌంతేయ అని ఉండాలి. కౌంతేయుడు, కుంతి కుమారుడైన ఓ కౌంతేయ, ఓ ధర్మరాజా. గోకులం తత్ర కౌంతేయ చారయంతౌ విజహ్రతు. అక్కడ బృందావనంలో హాయిగా గోకులాన్ని ఏర్పాటు చేసుకుని హాయిగా విహరించారు ఈ అన్నదమ్ములిద్దరు కూడా. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి ద్విపంచాశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.